Eluru జిల్లా నూజివీడు నూజివీడు ట్రిపుల్ ఐటీని దేశంలోనే నంబర్ వన్ విద్యా సంస్థగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో పారాబోలా తొమ్మిది సంస్థ ద్వారా నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ను మంత్రి పార్థసారథి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి సాంకేతిక నైపుణ్యం కలిగిన విద్యార్థులను వేల సంఖ్యలో అందించాలన్న ఉద్దేశంతో అమెరికా నుండి పారాబోలా తొమ్మిది సాఫ్ట్వేర్ సంస్థను ఇక్కడ స్థాపించడం జరిగిందన్నారు. ఈ సంస్థ ద్వారా గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు నైపుణ్యంతో కూడిన సాంకేతిక విద్యను అందించి వారిని సాఫ్ట్వేర్ నిపుణులుగా తీర్చిదిద్దటం జరుగుతుందన్నారు. ఈ సంస్థలో శిక్షణ పొందిన విద్యార్థులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సాఫ్ట్వేర్ సంస్థల్లో ఉద్యోగాలను సులువుగా పొందవచ్చన్నారు. ఆర్జీయూకేటీ నూజివీడు క్యాంపస్లో సాఫ్ట్వేర్ సెంటర్ను స్థాపించాలన్న ఉద్దేశంతో ఈ ఏడాది అక్టోబర్ నెలలోనే అమెరికా ఆధారిత సంస్థ అయిన పారాబోలా తొమ్మిదితో అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు చెప్పారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల సమస్యలను కూడా త్వరలో పరిష్కరిస్తానని మంత్రి పార్థసారథి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్జీయూకేటీ నూజివీడు క్యాంపస్ డైరెక్టర్ అమరేంద్ర కుమార్, యువ పారిశ్రామికవేత్త నితిన్ కృష్ణ, పారాబోలా తొమ్మిది సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నత స్థానాల్లో పనిచేస్తున్న కొంతమంది మిత్రులు ఇక్కడ ఒక స్టార్టప్ కంపెనీ ఇండియాలో ప్రత్యేకంగా బెంగళూరు లేదా ఎక్కడని ఆలోచిస్తున్న తరుణంలో వారిని రిక్వెస్ట్ చేసి విజయవాడలో కానివ్వండి, గన్నవరంలో కానివ్వండి ఏర్పాటు చేయండి, స్థాపించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయగా వారు విజయవాడ వచ్చి ప్రభుత్వంలో కొంతమంది అధికారులతో కూడా చర్చించి వారి ఆలోచనని, వారి దగ్గర ఉన్న టెక్నాలజీని అధికారులతో షేర్ చేసుకుని ఫైనల్గా ఇక్కడ ఏదో ఒక యాక్టివిటీ ప్రారంభించాలి అన్న ఆలోచనతో వాళ్ళు స్టార్టప్ కంపెనీని ప్రారంభించారు. దాంట్లో ఏ రంగంలోనే ప్రపంచంలోనే అంటే అమెరికాలో ప్రత్యేకంగా పేరెన్నికగల సాంకేతిక నిపుణులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి స్టూడెంట్స్తో, అదేవిధంగా ఫ్యాకల్టీతో, లెక్చరర్స్తో అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ స్టూడెంట్స్కి వారి దగ్గర ఉన్న టెక్నాలజీ ద్వారా ప్రాజెక్టులు డెవలప్ చేసి వారికి ఉపాధి కల్పించడమే కాకుండా వారికి స్కిల్ నేర్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంక్యుబేషన్ సెంటర్ ఇక్కడ నుంచి స్కిల్స్ నేర్పించి బయటకు వెళ్ళారనుకోండి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయి. సో ఎప్పుడైతే కాలేజీలోనే ప్రపంచంలో ఉన్న అత్యున్నత స్కిల్స్ని వాళ్ళు నేర్చుకుంటారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా పారాబోలా టేకప్ చేసే ప్రాజెక్టు కూడా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత నా ఆలోచన ఏంటంటే, ఆ కంపెనీ కనుక అభ్యంతరం లేకపోతే, ఎందుకంటే దానికి కావాల్సిన వనరులు కూడా నాకు తెలిసిన వాళ్ళతో నేను ఏర్పాటు చేయడం జరిగింది, నాకు చాలా సొంత ఖర్చులతో. ఎందుకంటే నా ఆలోచన ఒకటే, ఈ నూజివీడులో అవకాశం ఉన్న అన్ని రంగాల్లో కూడా ఇక్కడ ప్రజలకు మేలు చేకూరే కార్యక్రమాలు చేయాలనే లక్ష్యంతో నేను ఆలోచన చేస్తున్నాను. దాంట్లో నాకు తెలిసిన పారిశ్రామికవేత్తలు ఉంటే వాళ్ళు రమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేయటం, వాళ్ళు ఇప్పటికీ ఇక్కడికి వచ్చేసి తుక్కులూరు ప్రాంతంలో కొంత భూముల్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ భూమి పెడితే కనుక ఈ కేబుల్ పెడతామని చాలామంది వస్తున్నారు. సో ఒక పదో పదిహేను ప్రయత్నం చేస్తే దాంట్లో ఒక నాలుగైదు వస్తే దాంట్లో మన ప్రాంతంలో గ్రామీణ, ఇది ఎందుకంటే ఈ నియోజకవర్గం అంతా కూడా గ్రామీణ నియోజకవర్గం, దీంట్లో యువతకి కొంత ఉపాధి అవకాశాలు లభిస్తే సో నన్ను ఆశీర్వదించినందుకు వారి రుణం ఎంతో కొంత తీర్చుకోగలుగుతారనే లక్ష్యంతో నేను ఆలోచన చేస్తానని చెప్పేసి మనం చేస్తూ, మరి ఇంక్యుబేషన్ సెంటర్ ద్వారా రాబోయే రోజుల్లో ఏఐ ఇండస్ట్రీ, ఏఐ సెక్టర్ ఏదైతే ఉందో దానికి కావలసిన మానవ వనరులు, స్కిల్స్తో కూడిన మానవ వనరుల్ని ఇక్కడి నుంచి పంపించాలనే ఆలోచన అదని చెప్పేసి మనం చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్ కుమార్. నేను పారాబోలా నైన్ని రిప్రజెంట్ చేస్తున్నా. పారాబోలా నైన్ ఒక U S based company headquartered at you know Texas, U S A, and you know the Parabola Nine is into innovation. The we are into you know tech consulting and services. Basically, you know uh, uh, we we lead innovation and we know what is the future of you know the uh, needs. Uh, so that's what that's where you know we are uh, uh, we are getting into. So we are experts in artificial intelligence and we are you know building our own products which can be leveraged uh, for you know future technologies. Uh, and you know we are also into consulting and services, wherein you know we are providing consultation, end-to-end consultation for the you know data as well as visualization uh, you know tools. Uh, uh, and you know uh, uh, we want to thank uh, Honorable Minister uh, for his support and you know uh, help uh, you know for this uh, uh, incubation center in you know uh, Nuzvidu. So and also we are you know looking forward to you know more and more uh, support from Honorable Minister, uh, Director sir, and you know uh, we want you know students to learn and understand the basic fundamentals of upcoming technologies, which are you know edge cutting technologies, wherein you know the generation is heading to. Uh, so you know I support uh, I, I request everyone's support to grow uh, from you know from first step to thousand step. Uh, thank you.
I'm the one of the director in Parabola Nine. So మేము ఇక్కడ నూజివీడు ట్రిపుల్ ఐటీలో this is the first incubation center మేము స్టార్ట్ చేసాము. ఇక్కడ మొత్తం ఒక ట్వంటీ త్రీ పీపుల్ మేము రిక్రూట్ చేయడం జరిగింది. Uh, ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ కంపెనీ. మేము actually we located, our head office is at Texas. So like Kolusu Parthasarathy garu, our honourable minister, he given an wonderful opportunity for us to start in Nuzvid Triple I T. Uh, we are looking forward uh, in future to expand this particular uh, center uh, to give more opportunities for uh, rest of guys. That's it. It's an artificial intelligence based company.